Hi viewers, welcome to వచ్చా. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ తన అన్న జగన్మోహన్ రెడ్డి గారిని చాలా గట్టిగా విమర్శించడం జరిగింది. ఎందుకు అనంటే, వైసీపీకి సిగ్గుండాలి, ఇటువంటి సిగ్గుమాలిన రాజకీయాలు చేయడానికి బీజేపీతో చీకట్లో పొత్తు పెట్టుకొని వైసీపీ ముసుగైతే ఈరోజు తొలగిపోయిందని చెప్పి ఆవిడ చాలా గట్టిగా ఫైర్ అవ్వడం అయితే జరిగింది. అసలు ప్రధానంగా ఆవిడ ఎందుకు ఇంత గట్టిగా విమర్శించారనంటే, రీసెంట్గా ఆగస్టు 21వ తారీఖున ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన నామినేషన్లు ఏవైతే ఉన్నాయో అవి దాఖలు చేయడం జరిగింది. దానికి కేంద్రంలో ఉన్న లోక్సభ ఎంపీలు కానీ రాజ్యసభ ఎంపీలు కానీ మద్దతు తెలపడం జరిగింది. అయితే ఇక్కడ బీజేపీ పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని బీజేపీ పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఆ బరిలో నుంచోబెట్టడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో పొత్తు లేదు, బీజేపీతో మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఒంటరిగానే ఉంటాము, సింగిల్గానే వస్తాము, సింగిల్గానే పోటీ చేస్తాము, సింహం సింగిల్గా వస్తుందని చెప్పి ఇటువంటి డైలాగులు అనేవి చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇంత సింపుల్గా వస్తాము, సింగిల్గా వస్తామని ఏవైతే డైలాగులు చెప్తారో, కానీ ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన నామినేషన్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన రాజ్యసభ ఎంపీలు కానీ లోక్సభ ఎంపీలు కానీ అందరూ కూడా బీజేపీకి మద్దతు తెలపడం జరిగింది. కానీ ఇక్కడ ఇండియా కూటమైన కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సుదర్శన్ రెడ్డి గారు సంథింగ్ ఎవరో ఉన్నారు కదా, ఆయనకి వైసీపీ పార్టీ అయితే మద్దతు తెలియచేయడం లేదు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీకి సంబంధించి ముఖ్యంగా బీజేపీలో బ్యాక్డ్రాప్లో ఒక చీకట్లో మంతనాలు జరుపుతున్నారు. గత 5 ఏళ్ళు కూడా బీజేపీతో సైలెంట్ రాజకీయం అనేది, ఎవరితో మేము పొత్తులేము, సింగిల్గా వస్తామని చెప్పిన వాళ్ళే సైలెంట్గా రాజకీయం వెనకాల బీజేపీని అడ్డం పెట్టుకొని చేసిందని అందరికీ తెలుసు. పైగా ఇప్పటికీ కూడా అది కంటిన్యూ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీజేపీకి ప్రతిసారి కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారనంటే, కేవలం ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికే కాదు, అంతకుముందు కూడా చూసుకుంటే వక్ఫ్ బిల్లు కానీ, అంతకుముందు వేరే వేరే బిల్లులు వచ్చినప్పుడు కానీ, ఇంకా రాబోయే బిల్లులు కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ తమ పార్టీ ఎంపీలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన జుట్టు అనేది ఒక బలమైన కారణంతో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఏవైతే అరెస్టులు ఉన్నాయో ఆ అరెస్టుల నేపథ్యంలో ఏ టైంలో బెయిల్ క్యాన్సిల్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ వాటి నుంచి ఆయన బయటపడాలనంటే ప్రతిసారి కూడా ఆయన బీజేపీకి మద్దతు తెలపవలసిన అవసరం అయితే 100కి 100 పాళ్ళు ఉంది. గతంలో ఆయన 2011లో 16 నెలల పాటు జైల్లో ఉండి ముఖ్యంగా 32, 33 ఛార్జ్ షీట్లలో ఈడీ, సిబిఐకి సంబంధించిన ఛార్జ్ షీట్లు ఆయన మీద కేసులు నమోదయ్యి కొన్ని వేల కోట్లు అవినీతి చేశారని చెప్పి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ కేసులు కానీ, ముఖ్యంగా చూసుకుంటే ఏపీ లిక్కర్ స్కామ్ కానీ, ఇంకా వందల వేల రకాల కోట్లు దోచేసిన స్కామ్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి బీజేపీ చేతిలో జగన్మోహన్ రెడ్డి గారి జుట్టు అనేది ఉంది కాబట్టి ఆయన కొంత లొంగవలసి వస్తుంది.
ఖచ్చితంగా లొంగాలి. ఎందుకనంటే ఆయన బీజేపీకి నో చెప్పారంటే వెంటనే కూడా బెయిల్ రద్దు అవుద్ది, వెంటనే కూడా తిహార్ జైలుకో, చంచల్గూడ జైలుకో, చర్లపల్లి జైలుకో ఏదో ఒక జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఆయన ప్రతిసారి కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మనమైతే చాలా బలంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తమ ఎంపీలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేయడంతో వైఎస్ షర్మిలారెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుండాలి, వైసీపీ పార్టీకి సిగ్గుండాలి, ఇటువంటి ముసుగు రాజకీయాలు చేయడానికి ఈ వైసీపీ ముసుగు అనేది ఇప్పుడు తొలగిపోయిందని చెప్పి చాలా గట్టిగా ఫైర్ అవ్వడం అయితే జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తాము, సింగిల్గా పోటీ చేస్తామని ఏదైతే చెప్తారో మరి ఈరోజు బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేశారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు డబుల్ గేమ్ ఆడుతున్నారా, దొంగ రాజకీయాలు చేస్తున్నారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఏదేమైనా సరే అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద చెల్లి వైఎస్ షర్మిల గారు అయితే చాలా గట్టిగా ఫైర్ అయ్యారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆవిడైతే చాలా గట్టిగా ఫైర్ అయ్యారని మనం అయితే చెప్పుకోవచ్చు.